బొగ్గు గనుల వేలాన్ని వ్యతిరేకిస్తూ వామపక్ష కార్మిక సంఘాలు బుధవారం సాయంత్రం RG1 GM కార్యాలయం ముందు ధర్నా నిర్వహించాయి. తెలంగాణలోని నూతన బొగ్గు గనులను సింగరేణి సంస్థకి కేటాయించాలని డిమాండ్ చేస్తూ ఏఐటీసీ, సిఐటియు, ఐఎఫ్టియు నాయకులు, కార్యకర్తలు ర్యాలీగా తరలివచ్చి జీఎం కార్యాలయం ముందు భారీ ధర్నా నిర్వహించారు. అనంతరం ఏజీఎం పర్సనల్ లక్ష్మీనారాయణకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఏఐటీసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య, సిఐటియు నాయకులు మెండె శ్రీనివాస్, ఐఎఫ్టియు నాయకులు విశ్వనాథ్, తోకల రమేష్ మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం రాకముందు నైజాం ప్రభుత్వం గోదావరి పరివాహక ప్రాంతాల్లోని బొగ్గు గనులను సింగరేణి సంస్థకే కేటాయిస్తున్నట్లు వ్రాసి ఇచ్చిందని తెలిపారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఎంఎండిఆర్ చట్టం ద్వారా నూతన బొగ్గు గనులను ప్రైవేటు సంస్థలకు కేటాయించే కుట్ర చేస్తుందని ఆరోపించారు. బొగ్గు రంగంలో ప్రైవేటు శక్తులు చొరబడితే సింగరేణి కార్మికులకు, తెలంగాణ రాష్ట్రానికి తీవ్ర నష్టం వాటిల్లుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి నూతన గనులను సింగరేణి సంస్థకే కేటాయించేలా తగు చర్యలు చేపట్టాలని, ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రంపై ఒత్తిడిని తీవ్రతరం చేయాలని డిమాండ్ చేశారు. లేని యెడల సింగరేణిలోని అన్ని కార్మిక సంఘాలను, రాజకీయ పార్టీలను కలుపుకొని ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
వేలంపాటకు వ్యతిరేకంగా సింగరేణి వ్యాప్తంగా పోరాటం చేయడం జరుగుతూ ఉంది. నిన్న 5వ తేదీ నాడు అన్ని కలెక్టర్ ఆఫీసులను ముట్టడి చేసి కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. 6వ తేదీ నుండి అన్ని జనరల్ మేనేజర్ హెడ్ ఆఫీసు ముందు నిరాహార దీక్షలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు 10వ తేదీ నాడు సింగరేణి వ్యాప్తంగా అన్ని జనరల్ మేనేజర్ ఆఫీసు ముట్టడి చేయడం జరుగుతూ ఉంది. అట్లాగే రేపు 18వ తారీఖు నాడు హైదరాబాదులో వేలం పెట్టే ప్రదేశంలో దానికి వ్యతిరేకంగా కూడా అక్కడ పోరాటం చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ కేంద్రంలో నుండి బీజేపీ ప్రభుత్వం బొగ్గు గనులని వేలం ద్వారా అదానీ, అంబానీ లాంటి ప్రైవేటు వ్యక్తులకి కట్టబెట్టడానికి చట్టంలో మార్పు తీసుకొచ్చారు. ఆనాడు అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ పార్లమెంటులో, రాజ్యసభలో ఆ యొక్క బిల్లుకు మద్దతు ఇచ్చారు. ఆ తర్వాత 2021 సంవత్సరంలో బొగ్గు గనులు వేలం పెడితే బొగ్గని కార్మికులందరం అన్ని కార్మిక సంఘాలను కలిసి 3 రోజులు సమ్మె చేశాం. ఆనాడున్న ప్రభుత్వం టీఆర్ఎస్ గవర్నమెంట్ సింగరేణిని బిడ్లో పాల్గొనొద్దు, టెండర్లో పాల్గొనొద్దు అని చెప్పారు. కానీ ఎల్లందుకు సంబంధించిన కోయగూడెం మైన్ని అరవిందో కంపెనీకి ఇప్పించడం, సత్తుపల్లిలో ఉన్నటువంటి OC3 మైన్ని అక్కడ అవంతిక కంపెనీకి ఇప్పించడం అనేది జరిగింది. ఇవాళ చూస్తే ఈ అరవిందో కంపెనీ కవిత గారితో ఢిల్లీలో లిక్కర్ బిజినెస్ చేసినటువంటి శరత్ చంద్రారెడ్డి గారి కంపెనీ, అంటే వాళ్ళ బిడ్డ పార్ట్నర్కి బొగ్గుబా ఇప్పించడం కొరకు సింగరేణి టెండర్లో పాల్గొనొద్దని వాళ్ళకు వచ్చే విధంగా పరోక్షంగా సహకరించారు. మనకి ఇవాళ టెండర్ల ద్వారా కాకుండా నామినేషన్ పద్ధతిలో సింగరేణికి మైన్స్ రావాలని పోరాటం చేస్తున్నాం. ఇవాళ కిషన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం రేపు ఆ శ్రావణపల్లి మైన్ని మనకి అలాట్మెంట్ చేయాలి. గతంలో ఇచ్చిన 2 మైన్స్ క్యాన్సిల్ చేసి సింగరేణికి అప్పచెప్పాలి. అట్లనే కిషన్ రెడ్డి గారికి ఇంకా కొన్ని సమస్యల మీద కూడా మెమోరాండం ఇచ్చాం. ఇప్పటికే సింగరేణిలో 4-5 మైన్స్ పర్మిషన్ లేకుండా ఆగిపోయి ఉన్నాయి. రామకృష్ణాపురం ఓపెన్ కాస్ట్ కానీ, కొత్తగూడెం VK7 open cast కానీ, అట్లాగే ఎల్లందులో రొంపేడు ఓపెన్ కాస్ట్ కానీ, మణుగూరులో OC2 dip side extension కానీ, ఇవన్నీ పర్మిషన్స్ లేక ఆగిపోయినాయి. ఇవి కనుక పర్మిషన్స్ వస్తే సింగరేణిలో ఇంకా ఒక 10 మిలియన్ టన్నుల బొగ్గు అధికంగా వస్తుంది. ఇంకా కొంతమంది కార్మికులకి ఉద్యోగ అవకాశాలు కలిగిస్తామని చెప్పాం.
తెలంగాణలోని బొగ్గు బ్లాకులన్నీ కూడా సింగరేణికి కేటాయించాలని తెలంగాణ కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సింగరేణి వ్యాప్తంగా అన్ని జిఎం ఆఫీసుల ముందు పెద్ద ఎత్తున ధర్నాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ తెలంగాణ నుంచి గెలిచిన కిషన్ రెడ్డి గారిని గనుల శాఖ మంత్రిగా పెట్టి స్వయంగా హైదరాబాదులోనే సింగరేణికి సంబంధించిన గనులను వేలం వేయడం అంటే హాస్యాస్పదంగా ఉందని చెప్పి ఈరోజు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు సింగరేణి దాదాపు 135 సంవత్సరాల పైబడిన చరిత్ర కలిగిన సింగరేణిలో ఈరోజు ప్రైవేటు వారికి అప్పచెప్పడం అంటే ఇది బీజేపీ ప్రభుత్వ కుట్ర ప్రయత్నం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఈ బొగ్గు గనులను సింగరేణికి కేటాయించకుంటే తెలంగాణకు సంబంధించిన అంశంలో తెలంగాణ సాధించే వరకు సింగరేణి కార్మికులు ఏ విధమైన పోరాటం చేశారో అదే పోరాటాన్ని, అదే పోరాట స్ఫూర్తిని ఈరోజు బొగ్గు గనులు అందించే వరకు కూడా మేము పోరాటం చేస్తామని చెప్పి ఇప్పటికైనా కేంద్రంలోని రాష్ట్రంలోని ప్రభుత్వాలన్నీ కూడా సింగరేణికి సంబంధించిన బొగ్గు గనులన్నీ కూడా సింగరేణికే కేటాయించాలి, తెలంగాణలో బొగ్గు గనులన్నీ కూడా సింగరేణికి కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా సిఐటియుగా జేఏసీ పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఉన్నారు అన్ని సంఘాలన్నీ మా సింగరేణి మాకే కావాలని, మా బొగ్గు బావులు మాకే కావాలని ఈనాడు ఉద్యమ బాట బట్టిల్లు. మొన్న కలెక్టరేట్ ముందు చేసిండ్లు, ఈనాడు జిఎం ఆఫీసుల ముందు చేసిండ్లు. బొగ్గు బ్లాకుల వేలానికి వ్యతిరేకంగా గని కార్మిక వర్గం అంతా కూడా ఈనాడు తెలంగాణలో కన్నెర్ర చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. ఇప్పటికైనా బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం మా సింగరేణిని మాకే ఇవ్వాలని, మా బ్లాకులు మాకే ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేనట్లయితే తెలంగాణ కోసం ఏ విధంగా గని కార్మిక వర్గం సకల జనుల సమ్మెకు ఊపిరిని ఊది తెలంగాణ ఉద్యమాన్ని బతికించిందో, తెలంగాణను సాధించిందో, అదే క్రమం లోపల తెలంగాణలో ఉన్నటువంటి ఏకైక పెద్ద పరిశ్రమగా ఉన్నటువంటి గని కార్మిక వర్గం అంతా కూడా బొగ్గు బ్లాకుల రక్షణకై సింగరేణిని కాపాడుకోవడానికి సకల జనుల సమ్మెకు కూడా సిద్ధంగా ఉంటామని నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం.
తెలంగాణలో ఏకైక ప్రభుత్వ సంస్థ సింగరేణి సంస్థ. ఈ సంస్థను భారతీయ జనతా పార్టీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని చెక్కలు ముక్కలు చేసి ఏదైతే ప్రైవేటు వాళ్లకు అప్పచెప్పడం కోసం కుట్రలు పన్నుతూ ఉంది. ఆ కుట్రలలో భాగమే మొన్న ఈ సింగరేణి బొగ్గుబావుల వేలానికి పిలిచినటువంటి కుట్ర అనేది కార్మిక వర్గం గమనించాలి. కాబట్టి ఇవాళ ఏదైతే ఈ సింగరేణిని ఎవరైతే ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పుదామని చూస్తూ ఉన్నారో దానికి వ్యతిరేకంగా ఇక్కడ ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు ఒక తాటిపైకి వచ్చి పోరాటం చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఇవాళ ఈ బొగ్గుబావుల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కొట్లాడుతున్న సమయంలో సింగరేణి యాజమాన్యం స్పందించి సింగరేణికే రాష్ట్ర ప్రభుత్వం కూడా సింగరేణికే ఈ బావులను అప్పచెప్పాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇట్లయితే చేయకపోతే ఏదైతే ఆంధ్రలో విశాఖ స్టీలు కార్మికులు ఏదైతే కొట్లాడి వాళ్ళే సాధించుకున్నారో అదేవిధంగా సింగరేణి కార్మిక వర్గం కూడా కొట్లాడి ఈ సింగరేణి సంస్థను సింగరేణికే రక్షించే విధంగా, సింగరేణికే ఈ బొగ్గు బావులను అప్పచెప్పే విధంగా కొట్లాడుతాయి ఈ కార్మిక సంఘాలని, కార్మికులకు అందరికీ కూడా ప్రభుత్వాన్ని కూడా మేము హెచ్చరిస్తాము.
ఇంకా ఈ కార్యక్రమంలో ఏఐటీసీ నాయకులు మడ్డి ఎల్లాగౌడ్, ఆరిలి పోషం, సంఖ్య అశోక్, రంగు శ్రీనివాస్, సిఐటియు నాయకులు తోట నరహరి, ఆసరి మహేష్, జిల్లా గజేంద్ర, శ్రీనివాసరావు, ఐఎఫ్టియు నాయకులు గూడూరి వైకుంఠం, ఆడెపు శంకర్, ధాముక లచ్చన్న, బూసిపాక రామచంద్రలతో పాటు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.